సప్తగిరులు భక్తులతో కిటకిటలాడుతున్నాయి. వారాంతం పైగా వేసవి సెలవులు కావడంతో భక్తులు భారీ సంఖ్యలో తరలివస్తున్నారు. దీంతో వైకుంఠం క్యూ కాంప్లెక్సుల్లోని ముప్పై ఒక్క కంపార్ట్మెంట్లు నిండిపోయాయి. స్వామివారి సర్వదర్శనానికి పద్నాలుగు గంటలు, ప్రత్యేక ప్రవేశ దర్శనానికి ఐదు గంటల సమయం పడుతోంది. తిరుమలలో భారీ వర్షం కురిసింది. వరుసగా మూడో రోజు కూడా వరుణదేవుడు కరుణించడంతో భక్తులకు ఉపశమనం లభించింది. వానల నేపథ్యంలో తిరుమలగిరులు చల్లబడ్డాయి. గజ్వేల్లో శ్రీ సీతారాములు ఉమామహేశ్వరుల కళ్యాణం ఘనంగా జరిగింది. వేదికపై ఆసీనులైన శ్రీరామచంద్రమూర్తిని సీతమ్మవారు ఓరకంట చూసి చిరుమందహాసం చేసింది. మరో వేదికపై వరుడి అలంకరణలో ఉన్న పరమేశ్వరుణ్ణి తిలకించిన పార్వతీదేవి సిగ్గుపడింది. భువనైక మోహనాకారకులైన ఈ జంటలను ఒకే వేదికపై కనులారా తిలకించిన పెళ్లి పెద్దలైన భక్తజనులు పులకించిపోయారు.